అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేస్తూ మనకు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇప్పటికే మనకు సంక్రాంతి కానుకగా డబ్బులు విడుదల చేస్తామని చెప్పినటువంటి ఆయన ఒకేసారి డబ్బులు ధమాకానైతే ప్రకటించారు. మీకు ఒకేసారి రెండు పథకాల ద్వారా వారికి డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలలో ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పథకాల విడుదల నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం అయితే ముందంజలో ఉందన్నమాట. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఆయన డేట్ అనేది ఫిక్స్ చేయబోతున్నట్లు, ఇక ఈ తేదీ నుంచి కూడా మనకు డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోని ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది ఏంటంటే మనకు లాస్ట్ వరకు చూడట్లేదు, అలాగే వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఆయన ఇరవై వేల రూపాయలను విడుదల చేయడానికి సిద్ధమైపోయారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపారన్నమాట. ఇక ఇందులో భాగంగానే నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బట్టి రైతులకైతే డబ్బులు వేయడానికి ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కూడా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ తేదీ నుంచి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఆయన మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం అయితే తీసుకోలేదు కానీ, అంటే డేట్ ఫిక్స్ చేయలేదు కానీ మళ్ళీ ఈ నెల పదిహేడో తారీఖున ఈ జనవరి పదిహేడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పీఎం కిసాన్ పథకం పైన కూడా ఆయన చర్చించడం అయితే జరిగింది. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు చూసుకుంటే మనకు దాదాపు ఈ సంవత్సరానికి సంబంధించి రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. అంటే పదిహేడు మరియు పద్దెనిమిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక ఈ పదిహేడు మరియు పద్దెనిమిది విడతలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే చేశారు. ఇక పీఎం కిసాన్ కింద ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మరొక విడత డబ్బులు అయితే రావాల్సింది, అదే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత. ఈ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత నుంచి దాదాపు పదివేల రూపాయలకు పీఎం కిసాన్ సాయాన్ని పెంచాలని నిర్ణయం తీసుకుంది. ఇక ఇప్పుడు చూసుకుంటే మనకు పదిహేడు విడతలో రెండు వేల రూపాయలు, పద్దెనిమిదో విడతలో రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలనైతే విడుదల చేసింది. ఇక మరొక ఆరు వేల రూపాయలనైతే విడుదల చేయాల్సిందనమాట. ఈ ఆరు వేల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పంతొమ్మిదో విడత నుంచి ఆరు వేల రూపాయలనైతే విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే విడుదల అవుతుందో ఆ తేదీనే మనకి అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక ఆయన మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. రైతులకు ఏడాదికి ఇరవై వేల చొప్పున సాయం చేసే ఈ పథకాన్ని పీఎం కిసాన్ నిధులు ఎప్పుడు విడుదల చేస్తే అప్పుడు అమలు చేయాలని నిర్ణయించాం. ఇక పీఎం కిసాన్ను ఆరు వేల నుంచి కేంద్ర ప్రభుత్వం పదివేలకు పెంచనుందని, దానికి రాష్ట్ర ప్రభుత్వం పదివేలు కలిపి మొత్తం ఇరవై వేలు ఇస్తామని సీఎం గారు అయితే చెప్పడం జరిగింది. మూడు విడతల్లో కేంద్రం ఎంత ఇస్తుందో రాష్ట్రం అంతే మొత్తంలో ఇవ్వనుందని కూడా మరొకసారి స్పష్టం చేసిందనమాట. కాబట్టి గతంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వం పీఎం కిసాన్ కింద ఆరు వేలు ఇస్తే మనం పద్నాలుగు వేలు ఇస్తామన్నారు, మొత్తం ఇరవై వేలు అన్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే పీఎం కిసాన్ సాయాన్ని కేంద్ర ప్రభుత్వం పదివేల రూపాయలకు పెంచబోతోందనమాట. ఈ నెల చివరిలో పదివేల రూపాయలు చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక హామీ ప్రకారం ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పీఎం కిసాన్ కనుక పదివేల రూపాయలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు పదివేల రూపాయలు ఇచ్చి మొత్తం ఇరవై వేల రూపాయలు విడుదల చేస్తామని కూడా ఇక్కడ మరొకసారి స్పష్టం చేశారు. ఇక ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి రైతులకు అవకాశం కల్పించబోతున్నారు. ఇక ఈ పథకానికి దరఖాస్తు చేసుకుంటే కనుక మీ దరఖాస్తులను పరిశీలించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని పెంచుతూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల కాబోతున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి డబ్బులు విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఈ యొక్క పథకాల ద్వారా ప్రతి రైతుకు అంటే అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు విడుదల చేస్తామని మరొకసారి స్పష్టం చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి గమనించి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని వారంటే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకానికి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, అలాగే మీ యొక్క Phone number, bank account, Aadhaar card వీటన్నిటి సహాయంతో మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా వెంటనే ఇలా చేస్తే మనకు డబ్బులైతే డబ్బులైతే జమ అవుతాయని కూడా మరొకసారి సిస్టమ్ చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి అర్హుల లిస్టులో మీరు చోటు సంపాదించుకోవాలంటే తప్పకుండా మీరు యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలి. మీరు దరఖాస్తు చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి వారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారికి కూడా ఈ పథకం వర్తిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా వెంటనే ఇలా చేసుకుంటే మీకు డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. ఇక ఈ నెల చివరిలో అయితే మనకు అర్హుల లిస్ట్ అనేది వస్తుంది. సంక్రాంతి తర్వాత ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా పీఎం కిసాన్ కింద పదివేల రూపాయలు, మన మన రాష్ట్ర ప్రభుత్వం తరపున పదివేలు, రెండు కలిపి దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులంతా కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు నేను మీకోసం అయితే తీసుకొస్తూనే ఉంటాను. మరిన్ని అప్డేట్స్ అయితే మీకు అందిస్తూనే ఉంటాను. మరింత సమాచారం మీకు తెలుస్తూనే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.